సీరియల్లో యాక్ట్ చేసే యాక్టర్స్ రెమ్యూనరేషన్ ఎంత అనేది ఈ వీడియోలో చూద్దాము. ప్రేమ ఎంత మధురం సీరియల్లో ఆర్యవర్ధన్గా అలరిస్తున్న శ్రీరామ్ అయితే రోజుకు గాను నలభై వేల రెమ్యూనరేషన్ అందుకుంటారు. ఈటీవీ ప్రభాకర్ అప్పట్లో బుల్లితెరను ఏలిన నటుడు. అందుకే ఇతన్ని బుల్లితెర మెగాస్టార్ అంటుంటారు. ఈయన అయితే ముప్పై ఐదు వేల నుండి నలభై వేల రెమ్యూనరేషన్ అందుకుంటారు. కార్తీక దీపం సీరియల్ తర్వాత అదే స్లాట్లో బ్రహ్మముడి సీరియల్ స్టార్ అయింది. అయితే కార్తీక దీపం సీరియల్ రేటింగ్కి ఏమాత్రం తగ్గకుండా బ్రహ్మముడి టీఆర్పీ రేటింగ్లను బద్దలు కొడుతోంది. ఇక దానిలోని మానస్ అయితే ఒకప్పుడు పదివేల నుండి పదిహేను వేలు తీసుకునే ఆయన రెమ్యూనరేషన్ అయితే ఒక్కసారిగా ఇరవై ఐదు వేలకి అయితే పెంచేశారట. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో యష్గా కనిపించే కన్నడ స్టార్ హీరో నిరంజన్ రోజుకు గాను ఇరవై వేల రెమ్యూనరేషన్ అందుకుంటున్నారు. ఇప్పుడు బిగ్ బాస్ ద్వారా ఎంతో ఫేమస్ అయిన అమర్దీప్ ఒకప్పుడు సిరిసిరి మువ్వలు సీరియల్కి ఎనిమిది వేలు తీసుకునేవాడు. అయితే జానకి కలగనలేదు సీరియల్కి అయితే ఇరవై వేలు అయితే తీసుకుంటున్నాడు. ఇక కార్తీక దీపం డాక్టర్ బాబు ఒకప్పుడు అయితే పదివేలు తీసుకోగా ఇక కార్తీక దీపం సీరియల్ నుంచి అయితే ఒక్క రోజుకు గాను నలభై వేల రూపాయలు భారీగా తీసుకుంటున్నారు. గుప్పెడంత మనసు సీరియల్ రిషి అయితే ఒకప్పుడు పదిహేను వేల కంటే తక్కువే తీసుకునేవారట. అయితే ఈ సీరియల్ నుంచి అయితే ఇరవై నుండి ఇరవై రెండు వేలు దాకా వసూలు చేస్తున్నారట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.